కొన్ని రోజులుగా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా ఆంధ్ర ఒడిశా సరిహద్దుల్లో కూడా కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది ఈ పులి. అయితే లకేరి ఫారెస్ట్ నుంచి వచ్చిందని కొంతమంది చెప్తున్నారు. అయితే ఈ పులి రాకతో కొంతమంది అయితే మాత్రం భయప్రాంతులకు గురవుతున్నారు. ఇప్పటికే చాలా వరకు పశువుల మీద దాడి చేయడం చేస్తున్నారు. అయితే నిన్న చూసుకుంటే ఒక 4 రోజుల కిందట ఒడిశా పరిసర ప్రాంతాల్లో ఉన్న పులి ఒక్కసారిగా నిన్న సంతబొమ్మాలి మండలం హనుమంత నాయుడుపేట వద్ద ప్రత్యక్షమైంది. అనంతరం నిన్న రాత్రి 1 గంట సమయం తర్వాత ఈ Kotabommali పరిసర ప్రాంతాల్లో Podugupadu ఒక విలేజ్కి అయితే వచ్చిందని చెప్పేసి స్థానికంగా ఒక వ్యక్తి కూడా ఆల్రెడీ గ్రూపుల్లో చెప్పడం జరిగింది. దీంతో ఒకసారిగా గ్రామస్తులు అయితే మాత్రం భయాందోళన అయితే గురి చేసుకుంటుంది. ప్రస్తుతానికి పులి ఏదైతే వెళ్ళిందో ఆ ప్రాంతం లోనే ఉన్నాము. అయితే వీళ్ళు చాలా వరకు ఇళ్లలోంచి కూడా ఎక్కువగా బయటికి కూడా వెళ్లకుండా ఉంటున్నారు. స్థానికంగా కొంతమంది అయితే ఇక్కడ ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మీరు పులిని చూశాను అంటున్నారు కదా, అదే పులి వచ్చింది అంటున్నారు, అసలు ఎలా ఉంది, అసలు మీకు ఏమనిపించింది? అసలు
పులి రావడం వల్ల మేము భయభ్రాంతులకు గురవుతున్నాము. 1:30 టైంలో రోడ్డు దాటింది. ఆ టైంలో 108 వాళ్ళు అంబులెన్స్ ఆపి మాకు ఉన్న సెల్లో వాట్సాప్ గ్రూప్లో పెట్టడం జరిగింది. మేము ప్రజలకు అప్రమత్తం చేసి అటు వెళ్ళకండి, తోటలు దుక్కని చెప్పడం జరుగుతుంది. ఫారెస్ట్ ఆఫీసర్లు, పోలీస్ డిపార్ట్మెంటు తక్షణమే స్పందించి దీని మీద తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. మేము భయభ్రాంతులకు గురి అవుతున్నాం. మాకు ఎటువంటి రక్షణ లేదు కాబట్టి గవర్నమెంట్ రక్షణ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
మీరు చెప్పండి, పులి వచ్చిందని చెప్పేసి మీ ప్రాంతంలో చెప్పారు కదా, అసలు మీకు ఎలా ఆ టైంలో ఎలా అనిపించింది? ఇప్పుడు మీరు పొలాల్లో అంటే కోతలు కోసే టైం అంతా, ఈ టైంలో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
కోతలు కోసే టైం అంటే బయటికి వెళ్ళడానికి భయపడుతున్నారు సార్. అది ప్రజలందరూ కూడా బయటికి పోవడానికి భయపడుతున్నారు. కోతల టైం కాబట్టి అందరూ ఇంట్లో ఉండడానికే ఇది ఇస్తాను, ప్రయారిటీ ఇస్తాను అనమాట.
చూస్తే కనుక పులి అనే ఈ ప్రాంతంలోకి ఎప్పుడైతే వచ్చిందో వీళ్ళందరూ కూడా కొంత భయభ్రాంతులకైతే గురవుతున్నారు. స్థానికంగా మరొక వ్యక్తి కూడా ఇక్కడ ఉన్నారు, ఆయన కూడా అడుగుదాం. పులి అనేది ఈ హైవే మీదను కానీ ఇలాగే వెళ్ళిందని అంటున్నారు. సో ఎలాంటిగా మీకు ప్రస్తుతానికి ఆందోళన చెందుతున్నారు? అంటే ఈ టైంలో ఏంటంటే పొలాలకి వెళ్ళే పరిస్థితి, మంచు ఒకటి ఎక్కువగా పడుతుంది.
అంటే ఇప్పుడు
సో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు మీరు?
ఏంటంటే ప్రజెంట్ రాత్రి మనకి 1 గంట టైంలో 108 వాళ్ళు చెప్పినారండి, పుల్లిలక రోడ్డు దాటిందనేసి. వెంటనే అదే టైంలో అతను మాకు మెసేజ్లు పెట్టినారు. పెట్టిగానే అందరూ ఊరు వాళ్ళు అందరూ అలర్ట్ అయినారు, ఎవరు బయటకు కూడా వెళ్ళలేదు. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే సైక్లోన్ ఎఫెక్ట్ ఒక పక్క, రెండోది ఏంటంటే వరిసేలు కోతలు మోతలు. ఇప్పుడు అందరూ ఒక పక్క వరిసేను పోతుందని ఒక భయంతో ఉన్నారు, పొలాలకు వెళ్ళడానికి కూడా ఇబ్బంది అయి ఉన్నారు. సో పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు దయచేసి ఇమీడియట్లీ వచ్చి ఇక్కడ ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న అది ఎక్కడ ఉందో ఈ కొండలు కూడా ఉన్నాయి కాబట్టి వచ్చి ఇమీడియట్లీ మాకు రక్షణ కల్పిస్తారని కోరుకుంటున్నాము. Thank you అండి.
చూస్తే కనుక మనం Podugupadu అనే గ్రామంలో ఉన్నాం ప్రస్తుతానికి. ఈ రహదారి గుండా అంటే ముందున అలాగా వెళ్తే అన్ని పంట పొలాలన్నీ ఉంటాయి.
ఇక్కడ ప్రధానంగా ఇదంతా పశువులు కట్టుకుంటారు. ఇదంతా కూడా ఈ పశువులు కూడా ఎప్పుడు ఏ దాడి చేస్తుందని చెప్పేసి అయితే మాత్రం గ్రామస్తులు అయితే నిన్నటి నుంచి బిక్కు బిక్కుమని అంటున్నారు. అయితే గత కొన్ని రోజులుగా కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న ఈ పులితో ఇప్పటికే భయం అనేది ఎక్కువగా ఉందని అంటున్నారు. అంటే స్థానికంగా ఎప్పుడు ఎవరి మీద దాడి చేస్తుందో తెలియక బిక్కు బిక్కుమంటున్నాం అంటున్నారు. ఇప్పటికే చాలా వరకు అయితే ఇళ్లలోంచి అయితే కూడా ఎవరు కూడా బయటికి అయితే ప్రస్తుతానికి రాలేదు. ఏదో అత్యవసరం అయితే మాత్రం బయటికి వచ్చి వెళ్ళే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికి మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు, కొంతవరకు నిర్మానుష్యంగా ఉంది ఈ ప్రాంతం అంతా కూడా. వీళ్ళందరూ కూడా ఇళ్లకే అయితే మాత్రం పరిమితం అయ్యారని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే అటవీ శాఖ అధికారులు అయితే మాత్రం ఆ పులి ఏదైతే ఉందో ఆ ప్రాంతానికి రావడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అది వచ్చి అటు జాగ్రత్తలు ఎలా తీసుకోవాలనే దీని మీద అయితే మాత్రం అటవీ శాఖలు ప్రత్యేక దృష్టి సాధించారని చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam, Srikakulam నుండి.